నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణం రవితేజ కళ్యాణ మండపంలో ఇరవయో వార్డు కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆత్మకూరు ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డిపై ఘాటైన విమర్శలు చేశారు. ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి, నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిలపై ఎన్నో కేసులు ఉన్నాయని అన్నారు. విక్రమ్ రెడ్డిపై మూడు నాలుగు రాష్ట్రాల్లో కేసులు ఉన్నాయని, అటువంటి వ్యక్తికి మన ఓటు ఎందుకు వెయ్యాలంటూ ప్రజలు ఆలోచించుకోవాలన్నారు. విక్రమ్ ఎక్కడా దాన ధర్మాలు చేసింది లేదని, ఎన్నో చెక్ బౌన్స్ కేసులు అతనిపై ఉన్నాయని ఆధారాలతో సహా బయట పెడుతున్నామని అన్నారు. ఆనం రామనారాయణ రెడ్డి చాలా మంచి వ్యక్తి అని, ఆయనకి దోచుకునే అలవాటు లేదని, నియోజకవర్గ అభివృద్ధి, ప్రజలకు సేవ చేయడమే తెలుసన్నారు.
నా పేరు సూరా భాస్కర్ రెడ్డి, ఆత్మకూరు మున్సిపాలిటీలో ఇరవై ఒకటి కౌన్సిలర్ని. ఈరోజు ఈ ఎలక్షన్ అయితే ఏది ఉందో దాని మీద కూడా ఇక్కడ అభ్యర్థులు వాళ్ళు చేసే అవినీతులు ఎవరు మంచి చెడు మీద మాట్లాడే అవసరం ఎంతైనా ఉంది. ప్రజలు చేయాల్సిన ఇక్కడ జరిగే ఆ అభ్యర్థుల గురించి ప్రజలు చేయాల్సిన అవసరంగా ఈ సమావేశం జరుగుతుంది. ఆ ఇక్కడ పోటీ చేసిన విజయసాయి రెడ్డి గారు కావచ్చు, అదే ఏమి మన విక్రమ్ రెడ్డి గారు కావచ్చు, మంచి పెద్ద అవినీతి పరులు, అవినీతికి ఆజ్యం పోస్తారు. అవినీతి వాళ్ళ జీవనోపాధిగా ఉంది. వారు చేసే ప్రతి వ్యాపారంలో దందాలు, దోపిడీ, దుర్మార్గాలు. అదే విక్రమ్ రెడ్డి గారి మీద దాదాపు మూడు నాలుగు రాష్ట్రాల్లో కేసులు ఉన్నాయి. ఫస్ట్ ఇరవై రెండులో రెండు నాలుగు కేసులు చూపించాడు. ఈ రోజు ఎనిమిది తొమ్మిది కేసులు చూపించాడు. ఆయన ఈ ఆత్మకూరు ఎమ్మెల్యే అనే దాన్ని అడ్డం పెట్టుకొని అవినీతికి ఆజ్యం పోసి అవినీతికి కుబే అవినీతికి కుబేరుడై సంప డబ్బు సంపాదించుకుంటున్నాడు. అటువంటి వ్యక్తికి ఓటు వేయాల్సిన అవసరం ఉందా? మనం పైకి ఆయన కడపనంత మంచి వ్యక్తి అని మనం అనుకుంటున్నాం, కానీ ఆయన చిట్టా ఇస్తే కొల్ల కొల్లలుగా కేసులు ఉన్నాయి. అది నేను చెప్పడం కాదు, వారు సంస్థ అప్డేట్ ఇచ్చిన పరిస్థితి. కాబట్టి వాళ్ళని నియోజకవర్గం నుంచి తరివేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వీటిల్లో వాళ్ళు ఇచ్చే రెండు వేల ఇరవై రెండు కానీ ఇరవై నాలుగు కానీ అప్డేట్లు ఇవ్వండి. వాళ్ళ సహస్ర రాసిచ్చిన కేసు వివరాలు వాళ్ళని ఈ ప్రజలు ప్రజలు వాళ్ళు మోసం చేస్తున్నారు. మేము మంచి వాళ్ళం, మేము ధర్మాత్రం పుణ్యాత్రం అని చెప్పుకుంటున్నారు. ఎక్కడ దాన ధర్మాలు చేసిన దాఖలాలు లేవు. దౌర్జన్యాలు, దుర్మార్గాలు, ప్రభుత్వానికి డబ్బులు ఎగ్గొట్టడాలు, సబ్ కాంట్రాక్ట్ డబ్బులు ఎగ్గొట్టడాలు, ఈ చెక్ బౌన్స్ కేసులు అవన్నీ ఆధారాలతో ఉన్నాయి. ఇక్కడ నేను ఊరికే చెప్పడం కాదు, ఇతర నాలుగు ఐదు రాష్ట్రాల్లో ఈ అబ్బాయి మీద కేసులు ఉన్నాయి. అలాంటి అవినీతి పరుని ఇంటికి సాగనంపమని ఆత్మ చేసుకున్న ప్రజల్ని చేతి మొక్కుంటున్నాను. అదేవిధంగా ఆనం రామనాయుడు గారు కనీసం వాళ్ళ రాజకీయ చరిత్రలో మంత్రిగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, ఏవో చేశారు. రాజకీయాల్లో తోచుకోవాలనుకుంటే, దాచుకోవాలనుకుంటే వందల వేల కోట్లు దాచుకోవాలి, వందల ఎకరాల్లో పొలాలు ఆక్రమించుకున్నారు. కానీ ఈ రోజు కూడా వాళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఫ్రెండ్స్, బంధువులు వాళ్ళు చేసిన మేలు దృష్టిలో పెట్టుకొని అంతో ఎంతో సహాయం చేస్తున్నారు. ప్రజలు కావాలనే అభిమానంతో చందాలు అప్పులు చేసి మరి చందాలు తెచ్చిచ్చి రామనాయుడు గెలిపించడానికి పూనుకున్నారు. ఆయన ప్రతి నిత్యం ప్రజల కోసం అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తి. ఆ అదేవిధంగా జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఉన్నారు, చాలా గొప్ప వ్యక్తి. ఆయన రాజకీయాల కోసం డబ్బు ఖర్చు పెట్టలే, ప్రజల అభివృద్ధి కోసం ప్రజల కోసం ఖర్చు పెట్టి ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చారే. కాబట్టి రాజకీయం సంపాదించుకో రాని వ్యక్తులు ఎవరంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆనం రామరెడ్డి గారు. కాబట్టి ఆత్మనియోజకవర్గ ప్రజలు కానీ నెల్లూరు జిల్లా ప్రజలు కానీ అందరూ ఆలోచించి మంచి మంచి వ్యక్తులు గెలిపించుకోవాలని, వాళ్ళు మనం అభివృద్ధి కావాలన్నా మన ఊళ్ళు గ్రామాలు అభివృద్ధి కావాలన్నా వాళ్ళిద్దరిని ఎంపిక చేసుకొని అత్యధిక మెజారిటీ గెలిపించాల్సిన అవసరం మనందరి మీద ఉంది. కాబట్టి నేను ఆత్మ నియోజకవర్గానికి కానీ జిల్లాకు కానీ ప్రజలు తెలియజేసేదనగా ఆలోచించి ఓటేసి మంచి వ్యక్తులు గెలిపించుకొని సైకిల్ గుర్తు మీద ఓటేసి మళ్ళా మంచి వ్యక్తులు గెలిపించాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా దండం పెట్టి కోరుకుంటున్నా. మీరు కూడా ఆలోచించి ఓటేయాలని ప్రార్థిస్తున్నా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.